గోల్డ్ హబ్, తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
హాయ్, హలో, నమస్తే. Welcome to our channel ManamTV. నేను మీ శాన్వి. మన తెలుగు రాష్ట్రాలు కళాకారులకు, ప్రతిభావంతులకు పెట్టింది పేరు. కొంతమంది కళాకారులు తమ కళలతో అబ్బురపరుస్తూ ఉంటే, ఇంకొంతమంది ప్రతిభావంతులు తమ చేతి నైపుణ్యాన్ని ప్రదర్శిస్తూ ఉంటారు. ఇలాంటి కోవకి చెందిన వాడే కుప్పంకి చెందిన పురుషోత్తం. ఈ కుర్రాడి ప్రతిభ చూసిన వారు అబ్బురపడక మానరు. ఇంతకీ ఇతని ప్రతిభ విషయానికి వస్తే, క్రికెట్ కి, క్రికెట్ ఆటగాళ్లకు ఎంతో మంది ఫ్యాన్స్ ఉంటారు. వారి వారి స్టైల్లో తమ అభిమానాన్ని చూపిస్తూ ఉంటారు. అయితే ఐపీఎల్ ప్రారంభం సందర్భంగా తన అభిమాన క్రికెటర్లు మహేంద్ర సింగ్ ధోని, విరాట్ కోహ్లీ చిత్రాలు వేసి అందరినీ ఆశ్చర్యపరిచాడు పురుషోత్తం. పూరి ఆర్ట్స్ పేరుతో అతను కుప్పంలో మునుపు కూడా ఇలాంటి చిత్రాలను వేసినప్పటికీ, ఈసారి ఐపీఎల్ సందర్భంగా వేసిన ధోని, విరాట్ చిత్రాలు మాత్రం వైరల్ అయ్యాయి. కాగా క్రికెట్ అభిమానులు ఎంతగానో ఎదురు చూస్తున్న ఐపీఎల్ క్రికెట్ పోటీలు ఆల్రెడీ మొదలైన విషయం మనకి తెలిసిందే. ప్రారంభ మ్యాచ్ రోజు ఈ కుప్పం కుర్రాడు వేసిన చిత్రాలకు క్రికెట్ అభిమానులు ఫిదా అవుతున్నారు. మొదటి రోజు Chennai Super Kings, Royal Challengers Bengaluru మధ్య ప్రారంభ మ్యాచ్ లో ధోని సేన తనదైన శైలిలో అది విజయం సాధించిన విషయం తెలిసిందే. కుప్పం కుర్రాడు పూరి పురుషోత్తం పొలాల మధ్య ధోని, విరాట్ చిత్రాలను అద్భుతంగా చిత్రీకరించడంతో ఈ వీడియో చూసిన ఐపీఎల్ క్రికెట్ అభిమానులు అద్భుతంగా వేశారు అని పురుషోత్తంను కామెంట్స్ రూపంలో అభినందిస్తున్నారు.